అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక సరసమైన కథ విందాం. కథ ఏడు వారాల వగలు, రచన తిరుమల శ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? నిమిషం మనస్సు మనస్సులో లేదు. ఆ రోజు రాత్రి జరగబోయే తతంగం చుట్టూనే పరిభ్రమిస్తోంది నిమిష మనస్సు. ఏదో తెలియని అనీజీనెస్, రెస్ట్లెస్నెస్ క్రమ్ముకుని నెమ్మది లేకుండా చేస్తున్నాయి. ఆ రోజు తన శోభనం సుజయ్తో. మూడు రోజుల క్రితం వరకు అతను ఎవరో తాను ఎరగదు. మూడు రోజుల క్రితం తన మెడలో తాళి కట్టాడు. తన భర్త స్థానాన్ని ఆక్రమించాడు. ఇప్పుడు తన ఎదపైన పడుకుని తన శరీరాన్ని ఆక్రమించుకోబోతున్నాడు. ముక్కు మొహం ఎరగని వ్యక్తితో పెద్దలు నిర్ణయించిన వివాహం అది. Arranged marriage. ఆలోచించుకునే సమయం కూడా లేకుండా పెళ్లి జరిగిపోయింది. రాత్రి జరగబోయే కార్యక్రమాన్ని తలుచుకుంటూ ఉంటే టెన్షన్గా ఉంది నిమిషకి. ఇల్లంతా బంధుమిత్రులతో సందడిగా ఉంది. ఆమె మదిలో మాత్రం అలజడి, ఆందోళన. తల్లిదండ్రులు తీసుకొచ్చిన ముక్కు మొహం ఎరగని ఒక అగంతకుడి ముందు మెడవంచి తాళి కట్టించుకుని ఓవర్ నైట్ జత కలిపేసి జీవితాన్ని అతనితో పంచుకోవటం అంటే ఆ ఆలోచన బెరుకు కలిగిస్తోంది, శరీరాన్ని కంపింపజేస్తోంది. సుజయ్ దాదాపు ఆరు అడుగులుంటాడు. ఫెయిర్గా చక్కటి పర్సనాలిటీతో హ్యాండ్సమ్గా ఉంటాడు. కన్నె హృదయాలు కలలు కనే రూపం అతనిది. కానీ అతను తనను ప్రేమగా చూసుకుంటాడా? అతన్ని వివాహమాడినందుకు తాను జీ జీవితాంతం విచారించకుండా ఉండేలా చూసుకుంటాడా? అతని అలవాట్లేమిటో, ఒకవేళ అతను తనకే నచ్చకపోతేనో? అమ్మా నాన్నలను తోడబుట్టిన వారిని వదిలి బొత్తిగా పరిచయం లేని వాణ్ణి నమ్మి ఓ కొత్త కుటుంబంలోకి అడుగు పెట్టటము అంటే తన భయాలను తన సన్నిహిత స్నేహితులు రోహిణితో పంచుకుంది నిమిష. రోహిణికి వివాహమై ఆ మధ్య మొదటి వార్షికోత్సవం కూడా జరుపుకున్నారు. పెళ్ళంటే భయమెందుకే, పిచ్చి. వివాహం అంటే రెండు హృదయాల సమాగమం, రెండు శరీరాల కలయిక, పరువాల అద్భుత కలబోత, భావి జీవితానికి భరోసా. తొలి రాత్రి విభుడి కౌగిట్లో కరిగిపోయిన క్షణంలో నిన్ను నువ్వే మర్చిపోతావు. జన్మ జన్మలుగా అతనితో అనుబంధం ఉన్నట్టు, నీ అణువణువు అతనే అయినట్టుగా ఒక గొప్ప భావన, పవిత్ర బంధం ఏర్పడతాయి. ఈ భయాలు, టెన్షన్లు నీ ఒక్కదానిలోనే కాదు, శోభనం గదిలో అడుగుపెట్టే అమ్మాయిలందరిలోనూ ఉండేవే అంటూ కౌన్సిలింగ్ చేసింది రోహిణి. నిజానికి నిమిష ఎవరినీ ప్రేమించలేదు. ప్రేమ వివాహాల పట్ల ఆమెకు సుముఖత లేదు, విముఖత లేదు. స్కూల్లో, కాలేజీలో ఆమె వెంట చాలామంది కుర్రాళ్లే పడ్డారు. ఎవరినీ దగ్గరికి రానివ్వలేదు. అలాగే అరేంజ్డ్ మ్యారేజ్ అంటే ఆమెకు వ్యతిరేకత లేదు. తమ గారాల పట్టి జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించాలి అన్న ఉద్దేశంతో ఎన్నో విషయాలను పరిగణనలోకి తీసుకుని తగిన సంబంధాన్నే తీసుకొస్తారు తల్లిదండ్రులు. జాతకాలు కూడా కలిశాయని సంతృప్తి చెందాకే మూడు ముళ్ళు వేయిస్తారు. అయితే నిమిష మదిలో ఏదో అలజడి. వివాహానికి ముందు కాబోయే వరుడితో పరిచయం, కాఫీ షాప్ వగైరా అవుటింగ్స్కి వెళ్ళినట్టయితే ఒకరినొకరు తెలుసుకోవటానికి వీలుంటుందని, ఇరువురు మధ్య అరమరికలు చెరిగిపోయి దాంపత్య జీవితానికి మనస్ఫూర్తిగా సిద్ధం అవటానికి అవకాశం ఉంటుందన్నది ఆమె అభిప్రాయం. అదే అంటే విదేశాల్లో దాన్ని డేటింగ్ అంటారు. వారి డేటింగ్ మేటింగ్కి దారితీస్తుంది, ఒకరినొకరు అర్థం చేసుకునే మిషతో. కానీ మన దేశంలో డేటింగ్ అవుటింగ్తోనే ఆగిపోతుంది, అందులో అక్వైంటెన్స్కే ప్రాముఖ్యత అంటూ వివరించింది రోహిణి. సాయంత్రం అమ్మ నానమ్మ దగ్గర కూర్చోబెట్టుకుని వంతుల వారీగా బోధనలు చేశారు. భర్తను గౌరవించటం, అతని కోరికలను తీర్చడం భార్య విధి. సిగ్గుపడకుండా అతను చెప్పినట్టు చేయి అని అమ్మ. నీకు మూడున్నా లేకపోయినా మొగుడుతో సహకరించడం నీ బాధ్యత, ధర్మమును. పక్కలో అతని కోపం కలిగించే విధంగా ప్రవర్తించకు. తొలి రాత్రి నీ ప్రవర్తనే మీ భావి దాంపత్యానికి బాటలు వేస్తుంది అని నానమ్మ చెప్తూ ఉంటే సిగ్గుతో చచ్చిపోయింది నిమిషకు. రాత్రి అయింది. పురోహితుడు నూతన దంపతులను కూర్చోబెట్టి గర్భాధానానికి పూజ చేశాడు. కాసేపటి తర్వాత స్నేహితురాళ్ళ కిలకిల నవ్వులు, ఇక బంధువుల పరిహాసోక్తుల మధ్య ఆ సాక్షిగా నిమిష తెల్లటి రాయంచెల శోభనం గదిలో అడుగు పెడుతూ ఉంటే, నీ వెనక గది తలుపులు మూసుకోగానే లోపల నీ హృదయ కవాటం తెరుచుకోవాలి, ఆల్ the best అంటూ స్నేహితురాలి చెవిలో మెల్లగా అంది రోహిణి. ఆమె పలుకులు మరింతగా భయపెట్టాయి నిమిషను. గదిలోని వాతావరణం మనస్సుకు తనువుకు మత్తెక్కించేలా ఉంది. పూల పరిమళాలు, అగరొత్తుల సౌరభాలు, దంపతులు పూసుకున్న సెంటు వాసనలు ఒకదానితో ఒకటి నేస్తం గట్టి వింత అనుభూతులను వెదజల్లుతున్నాయి. అప్పటికే గదిలో చెలి ఆగమనం కోసం ఆతృతతో ఎదురుచూస్తున్న సుజయ్ నిమిషను చూడగానే చేతిలోని పత్రికను పక్కన పడేసి లేచి నిల్చున్నాడు. అతను లేవడంతోనే ఆమె భయం హెచ్చింది. గుమ్మం దగ్గర తల వంచుకుని చేతిలో వెండి గ్లాస్తో నిల్చునుంది నిమిష. సహజంగానే అందగత్తె. ఆ అందానికి ప్రత్యేక అలంకరణ తోడు కావటంతో క్షణం రెప్ప వేయకుండా ఆమె అపురూప సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోయాడతను. ఆ అందాల భామ అన్నుల మిన్న తన సొంతం అనుకుంటే అతని మది ఆనంద తరంగాల్లో తేలియాడింది. నిమిష తండ్రి యొక్క స్నేహితుడి కొడుకు సుజయ్. స్నేహాన్ని బాంధవ్యంగా మార్చుకోవాలని పెద్దలు అనుకోవటంతో ఆ సంబంధం ఖాయమైంది. ఆమె వైపు అడుగులు వేశాడు సుజయ్. నిమిషం గుండె దడ హెచ్చింది, శరీరం వణకసాగింది నిమిషకి. చెయ్యి కంపించి పాల గ్లాసు క్రింద పడిపోయింది. పాలన్నీ నేలపాలయ్యాయి. భీతహరిణిలా బిత్తర చూపులతో అతని వంక చూసిందామె. ఏమనుకుంటాడో ఏమంటాడో అన్న భయం. ఆమె మనోస్థితి అర్థమైంది అతనికి. ఏం పర్వాలేదు అంటూ ఆమెను చేపట్టుకుని మెల్లగా బెడ్ వద్దకు నడిపించాడు. అతని స్పర్శకు ఆమె హృదయం జల్లుమంది. మదిలో ఏదో పులకింత వింతగా. నిమిషను మంచం పైన తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు సుజయ్. ఆమె చేతిని ప్రేమగా తన చేతిలోకి తీసుకున్నాడు. నిమి, నీ భయం నాకు అర్థమవుతోంది. నిజానికి నాకు నెర్వస్గానే ఉంది అన్నాడు మెల్లగా, సుతిమెత్తని ఆ చేతిని మృదువుగా నిమురుతూ. వైవాహిక జీవితంలో తొలిరాత్రి అనేది ఒక అపూర్వ కలయిక. జీవితాంతం మన హృదయంలో ఉండిపోయే ఒక అద్భుత జ్ఞాపకం. భయాందోళనలతో యాంత్రికంగా జరుపుకునే ప్రక్రియ కాదు అది. ఒకరినొకరు అర్థం చేసుకున్నాక నీ భయాలు పోయి నీ మనసు అందుకు సిద్ధమైనప్పుడే కలుద్దాం మనం. అప్పుడే అందులోని మధుర అనుభూతిని ఆస్వాదించగలుగుతాం అన్నాడు. తన మదిలోని భావానికి భాష్యం చెప్తున్నాడు అతను. ఆశ్చర్యంతో తలెత్తి అతని ముఖంలోకి వీక్షించింది నిమిష. అతని పెదవులపైన చిరునవ్వు నర్తిస్తోంది. కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. నిమి, ఏమైనా కబుర్లు చెప్పు. ఈ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ గడిపేద్దాం అన్నాడు అతను మళ్ళీ. నిమిష మాట్లాడలేదు. అతని చేతిలోని తన చేతిని తీసుకోవాలని కూడా అనిపించలేదు. తల వంచుకుంది. ఓకే, ఈ రాత్రి నా గురించి చెప్తాను నేను. రేపు బిడి అన్ని పక్కన పెట్టి నీ గురించి మాట్లాడాలి నువ్వు అన్నాడు అతను. చాలాసేపు తన బాల్యం, చదువు, స్నేహితులు, తన ఉద్యోగం, జీవితంలో తాను సాధించదలుచుకున్నవి, తన జీవితాన్ని పంచుకోవటానికి వచ్చే స్త్రీ పట్ల తనకుండే గౌరవం, ప్రేమ వగైరాలను గురించి అతను అరమరికలు లేకుండా మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంతో మౌనంగా ఆలకించింది ఆమె. అనంతరం ఇక నిద్రపోదామా అన్నాడతను. నేను ఆ సోఫాలో పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో. మన పక్కలు వేరన్న విషయం ఎవరికీ తెలియనవసరం లేదు. నమ్మలేనట్టుగా చూసింది నిమిష. అతని వదనంలోకి చూస్తే ఆ మాటలు అతను మనస్ఫూర్తిగానే అన్నాడన్న సంగతి నవ్వుతున్న అతని కళ్ళు తెలుపుతున్నాయి. అతని సహృదయతకు, అర్థం చేసుకునే మనసుకు మదిలోనే జోహార్లర్పించింది. సోఫాలో పడుకుంటూ అన్నాడు అతను నవ్వుతూ, నిమి, నీ రూపమో నీలాల కన్నులో ఏది ఎక్కువ అందంగా ఉన్నాయో తేల్చుకోలేక సతమతమవుతున్నాను నేను. అతని కాంప్లిమెంట్కి సిగ్గు ముంచుకురాగా చేతులతో ముఖం దాచుకుంది. మర్నాటి ఉదయం గదిలోంచి బయటకొచ్చిన మనవరాలి వంక పరీక్షగా చూసింది నానమ్మ. చురుగ్గా చూసింది నిమిష. ఏమిటలా గుడ్లగూబలా చూస్తున్నావు, తప్పుకో అంది చిరు కోపంతో. తన గుట్టు ఎక్కడ బయట పడిపోయిందో అన్న భయం. కట్టిన చీర నలగకుండా, తలలోని పూలు వాడకుండా, కడిగిన ముత్యంలా శోభనం గదిలోంచి బయటకొచ్చావంటే నాకెక్కడో తేడా కొడుతుందే మనవరాల అందావిడ.
చీపో అవతలకి అని కసురుకుని అక్కడి నుంచి పరిగెత్తింది నిమిష. రెండవ రోజు రాత్రి గదిలోకి అడుగుపెట్టిన నిమిషకు చిరునవ్వుతో స్వాగతం పలికాడు సుజయ్. అతను ప్రోత్సహించగా తన చదువు, స్నేహితుల గురించి నోరు విప్పింది నిమిష. బిడియ పడుతూనే ఆ రాత్రి కూడా సోఫాలోనే పడుకున్నాడు అతను. మూడవ రోజున నిమిష ఒంటి మీద ఉన్న నగలను చూస్తూ, రోజుకు కొత్త సెట్ని ధరిస్తున్నావు, నగలంటే నీకిష్టమా లేక మీ డాడీకి నగల షాప్ ఉందా అని అడిగాడు నవ్వుతూ. ఒక్కతే కూతుర్ని కావటంతో ఏడు వారాల నగలు పెట్టారు మా వాళ్ళు అంది నిమిష. ఓకే, మీ వాళ్ళు నిన్ను ఏడు వారాల నగలతో అలంకరిస్తే నేను ఏడు వారాల వగలతో అలరిస్తాను అన్నాడు కొంచెం కొంటిగా చూస్తూ. ఆమె వదనం సిగ్గుతో అరుణిమను దాల్చింది. మూడు రాత్రులు అయిపోగానే సుజయ్ వెళ్ళిపోయాడు. ఇక కొద్ది రోజుల తర్వాత అత్తారింటికి వెళ్ళింది నిమిష. అత్తగారితోనూ ఆడపడుచులతోనూ కలివిడిగా మసలసాగింది. అత్తవారిల్లు మూడు గదుల ఫ్లాట్. ఒక దానిలో అత్తమామలు ఉంటే రెండో దానిలో ఆడపడుచు రమణి ఉంటుంది. ఇంచుమించు నిమిష వయసే ఆమెది. బీటెక్ పూర్తయింది, ఉద్యోగాల వేటలో ఉంది. మూడో గది కొత్త దంపతులకు కేటాయించబడింది. ఆ గదిలో సోఫా సెట్ లేదు. కొత్త సెట్ని తెప్పించి గదిలో పెట్టాడు సుజయ్. అందులోనే పడుకోసాగాడు. ఆమెకి ఇబ్బంది కలిగించకూడదని అతను ఆఫీసుకు పెట్టిన సెలవు ఇంకా పదిహేను రోజులుంది. ఓ రోజున నిమిష వంటింట్లో ఉంది. సుజయ్ మెల్లగా లోపల ప్రవేశించి వెనక నుంచి గాఢంగా కౌగిలించుకున్నాడు. అయితే కెవ్వుమన్న కేకతో చటుక్కున వదిలేశాడామని. బాబుగారు, నేను గౌరీని, చిన్నమ్మగారు కాదు అంది పనిపిల్ల గౌరీ. ఉలిక్కిపడి తేరిపారా చూశాడతను కోపంగా. మరైతే ఈ చీర అన్నాడు. అది భార్య చీర. చిన్నమ్మగారు నాకు ఇచ్చేశారు దీన్ని అంది గౌరీ నవ్వుతూ. కూరగాయలు తరుముతున్నదల్లా ఆపేసి సిగ్గుతో బయటికి తుర్రుమంది. కిసుక్కున నవ్వు వినిపించడంతో చటుక్కున అటువైపు చూశాడతను. కిచెన్లో పక్కగా నిల్చుని ఏదో పనిచేస్తోంది నిమిష. ఆమెది గౌరీది ఇంచుమించు ఒకే వయసు, ఒకే ఆకృతి, దానికి తోడు ఆ చీర. భార్య దగ్గరికి వెళ్ళి గాఢంగా వాటేసుకున్నాడు అతను. అమ్మ దొంగ, నీ చీర పని మనిషికిచ్చి నన్ను తికమక పెడతావా అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. అదే తొలి కౌగిలి ఆమెకు. మనసు మేఘాల్లో తేలిపోతున్నట్టుంది. శరీరం మత్తు గురవుతోంది. నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తూ, వదలండి, అత్తయ్య గారు వస్తారు సిగ్గుగా అని వదిలించుకోబోయింది నిమిష. గౌరీ బయటికెళ్ళిందిగా, ఇప్పుడెవరూ రారిక అన్నాడు నవ్వుతూ. ఆమె చెక్కిలి మీద సున్నితంగా చుమ్మించాడు. ఆమె హృదయం పులకించిపోయింది. మర్నాడు స్నానం చేసి ఒంటికి బాత్ టవల్ చుట్టుకుని బాత్రూం నుంచి బయటకొచ్చిన నిమిష బెడ్రూమ్కి వెళ్ళింది. తలుపు వెనక దాగి ఉన్న సుజయ్ ఆమెను కౌగిట్లో బంధించాడు. ఆమె ఏం జరుగుతుందో గ్రహించే లోపనే మెడపైన కంఠం మీద ముద్దులు పెట్టాడు. ఓ పక్క ఎవరైనా చూస్తారేమోనన్న సిగ్గు పెనవేసుకుంటూ ఉంటే మరోపక్క ఆమె మనస్సు తనువు మత్తులో తేలిపోసాగాయి.
ఓ క్షణం అలాగే అతని కౌగిట్లో బందీ అయి ఉండిపోయింది ఆమె. అంతలో హాల్లోంచి అత్తగారి మాట వినిపించింది. నిమిష ఉలిక్కిపడి బలవంతంగా అతని కౌగిలిని విడిపించుకుంటూ ఉంటే ఓ మధుర స్వప్నం కరిగిపోయినట్టుగా అనిపించింది అతనికి. అతన్ని బయటికి గెంటి తలుపు మూసుకుని బట్టలు కట్టుకుని గదిలోకి వచ్చింది. గుమ్మం బయట కాపు కాసిన భర్త వంక చూసి సిగ్గుగా నవ్వుకుంటూ పిలిచారా అత్తయ్య అంటూ వెళ్ళిపోయింది. ఇంకో రోజున స్నానం చేసి బెడ్రూమ్కి వచ్చాడు సుజయ్. లోపల నిమిషం చూడగానే చటుక్కున కన్ను మూసుకుని, నిమి, కంట్లో నలకేదో పడినట్టుంది చూడు అన్నాడు. నిమిష ఏ కన్ను అంటూ వచ్చి అతన్ని చూపించిన కంటిని తెరవటానికి ప్రయత్నిస్తూ నోటితో ఊదింది. ఆమె నడుం పట్టుకుని గట్టిగా హత్తుకున్నాడు అతను. ఏదోలా అయిపోయింది ఆమెకి. తర్వాత ఆమె నుదుటి మీద ముద్దు పెట్టేశాడు. చటుక్కున వదిలేసి దూరంగా జరిగింది ఆమె సిగ్గుతో. తలుపు తీసుంది, ఎవరైనా చూస్తారు, వదలండి అంటూ మొహం చేతుల్లో కప్పుకుంది. మరో రోజున కొత్త సినిమా ఏదో వస్తే థియేటర్కి వెళ్ళారు దంపతులు. హాల్లో ఒకరి భుజం మరొకరికి రాసుకునేలా కూర్చున్నారు. ఆ శరీరాల వేడి హాయిగా అనిపించింది ఇద్దరికీ. తన చేతిని ఆర్మ్ రెస్ట్ మీద కాక ఆమె తొడపైన పెట్టుకున్నాడు అతను. దాంతో ఆమె శరీరంలో ఏదో అలజడి, తీయని అనుభూతి, సినిమా మీద ధ్యాస లేకుండా పోయింది. ఇంటికి తిరిగి వెళ్తూ బావుందా అని అడిగాడు సం సుజయ్. చురుగ్గా చూసిందాం ఆమె. అదే సినిమా అన్నాడు నవ్వుతూ. మీరు కుదురుగా సినిమా కూడా చూడనిచ్చారా నన్ను అందామె చిరుకోపంతో. ఆ మాటలకు నవ్వేశాడు అతను. ఆ రోజు సాయంత్రం లాల్ బాగ్కు వెళ్ళాడు. అయితే కారు కాకుండా మోటార్ బైక్ని తీశాడు అతను. త్రోవలో అప్పుడప్పుడు సడన్ బ్రేక్స్ వేస్తుంటే అతని వీపుకి తన ఎద మెత్తగా ఒత్తుకుంటూ ఉంటే బిడియంగా ఉంది ఆమెకి. అతని నడుం చుట్టూ చేయి వేసి పట్టుకోవాల్సి వచ్చింది. లాల్ బాగ్ దగ్గర బైక్ దిగాక మీరు కావాలనే బైక్ తెచ్చారు కదూ అంది చిరుకోపంతో. నవ్వేశాడతను. తోట అందాలను ఆస్వాదిస్తూ పొదరింట్లో ఒకరినొకరు ఆనుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ రాత్రి వరకు గడిపేశారు. మరుసటి రోజున నిమి, ఈరోజు మనం ఒక తమాషా గేమ్ ఆడదాం అన్నాడు సుజయ్. అనుమానంగా చూసిందామె. It is very simple. ఇద్దరం ఎదురెదురుగా కూర్చుని ఒకరి కళ్ళల్లోకి ఒకరం చూసుకుందాం. ముందుగా ఎవరు బ్లింక్ చేస్తారో వాళ్ళు రెండో వారికి ముద్దు పెట్టాలి అన్నాడు. అమ్మో, ముద్దుల ఆట అయితే వద్దు అంది. ఆమెను ఒప్పించి కూర్చోబెట్టాడు. భర్త కళ్ళల్లోకి రెప్ప వేయకుండా చూడాలంటే బిడియం ముంచుకొస్తోంది నిమిషకి. చటక్కున తల వంచుకుంది. నువ్వు నాకు ముద్దు పెట్టాలి అన్నాడు అతను. కాసేపు గునిసి ఒప్పుకుందామె. పెదవుల మీద పెట్టమంటే కాదని అతని బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఆ ఆట అలాగే ఒక గంట సేపు కొనసాగింది. మధ్య మధ్య కావాలనే అతను బ్లింక్ చేయటం, ఆమె చెక్కిళ్ళను ఎరుపు చేస్తూ బొగ్గల మీద ముద్దులు పెట్టడం చేశాడు. ఆమె కూడా అతని బొగ్గల మీద నుదుటి మీద ముద్దులు పెట్టింది. మీదంతా దొంగ ఆట, మీకంటే నా చేతే ఎక్కువ ముద్దులు పెట్టించుకున్నారు అంది నిమిష గోముగా.
లవ్ గేమ్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఉండదు డియర్, అనుభూతి ఇద్దరికీ ఒకేలా ఉంటుంది అన్నాడు నవ్వుతూ. తన ఏడు వారాల నగలు పనిచేస్తున్నాయి ఆ వగలు అని అనుకున్నాడు. ఏడు వారాల వగలు. ఉదయమే బయలుదేరి మైసూరు దగ్గరున్న బృందావన్ గార్డెన్స్కి వెళ్లారు దంపతులు. ముందుగా బాల్మురి వాటర్ ఫాల్స్కి వెళ్లారు. అక్కడ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఒకరి శరీరం ఒకరికి తగులుతూ ఉంటే స్నానం చేశారు. ఒంటికి అతుక్కుపోయిన తడి దుస్తుల్లో ఆమె సౌందర్యం కవ్విస్తూ ఉంటే కౌగిలించుకున్నాడు అతను. అవ్యక్తమైన ఆనందాన్ని అనుభవించారిద్దరు. అనంతరం బోటింగ్ చేశారు. రోజంతా గార్డెన్లోని వివిధ సుందర ప్రదేశాలని దర్శించుతూ రంగుల సీతాకోకచిలుకల్లా స్వేచ్ఛగా తిరిగారు. రాత్రివేళ దాని సొబగులు వర్ణనాతీతం. రాత్రి గార్డెన్స్ని క్లోజ్ చేసేంతవరకు గడిపి తిరుగు ముఖం పట్టారు దంపతులు. ఆ రాత్రికి మైసూరులోని ఒక స్టార్ హోటల్లో బస చేశారు. బృందావన్ గార్డెన్స్ ఒక్క రోజులో చూడగలిగింది కాదు. ఇంకో రెండు మూడు రోజులు ఉండి గార్డెన్ని పూర్తిగా చూద్దామంటూ ప్రతిపాదించింది నిమిష. బెడ్ మీద భర్తను కావలించుకుని పడుకుని ఇప్పుడు ఆమెలో మునపటి బెరుకుతనం, భయాలు లేవు. జలకాలాడినప్పుడే వాటర్ ఫాల్స్లో కొట్టుకుపోయాయి అవి. ష్యూర్ డియర్ అంటూ ఆమెను బిగి కౌగిట్లో బిగించి ముఖమంతా ముద్దులు పెట్టాడు. తర్వాత ఆమె అదరాలను అందుకుని గాఢంగా చుంబించాడు. ఆ చుంబన మాధుర్యం నరనరానా ప్రాకటంతో దేహమంతా మధురానుభూతితో పులకించిపోయింది ఆమెకి. నేను ప్రామిస్ చేసిన ఏడు వారాల వగలు ఎలా ఉన్నాయి బంగారం అని అతను అడగటంతో సిగ్గుతో విభుణ్ణి ఆలింగనం చేసుకుందామె. ఆ రోజు వారి తొలి రాత్రి అయ్యింది. అదండి మరి ఆ ఏడు వారాల వగలు మీ అందరూ వినే ఉంటారు. సో ఏది ఏమైనా ఒక మంచి కథ, దాంట్లో ఎటువంటి మాత్రం డౌట్ లేదు. Thank you. సరసమైన కథ అంటే సరసమైన కథలాగే ఉంది. Thank you very much. ధన్యవాదాలు.